Dscకి ముఖ్యంగా మనకు రేఖాగణితం నుంచి కొన్ని ప్రశ్నలు రావడం జరుగుతుంది. రేఖాగణితంలో ముందుగా మనము బిందువు, రేఖాఖండం, కిరణం, సరళ రేఖ గురించి తెలుసుకోవాలి. బిందువు బిందువు అంటే ఒక తలంలో మనం సూచించ సూచించడానికి వీలైనటువంటి అతి సూక్ష్మమైన ప్రదేశాన్ని బిందువు అంటారు. ఒక తలంలో మనం సూచించడానికి వీలైనటువంటి అతి సూక్ష్మమైన ప్రదేశాన్ని బిందువు అంటారు. సాధారణంగా బిందువులను ఏ, బి, సి అలా జెడ్ వరకు ఏదో ఒక అక్షరంతో సూచిస్తారు. బిందువు అయిపోయింది. రేఖాఖండం ఒక తలంలోని ఏవైనా రెండు బిందువులు వాటి మధ్య గల బిందువుల సముదాయాన్ని రేఖాఖండం అంటారు. ఒక తలంలోని ఏవైనా రెండు బిందువులు, ఇవి ఏ, బి ఇలా రెండు బిందువులు వాటి మధ్య గల బిందువుల సముదాయాన్ని రేఖాఖండం అంటారు. రేఖాఖండం అంటే ఇటువైపు స్టాప్ ఉంటుంది, ఇటువైపు స్టాప్ ఉంటుంది, అటువైపు ఇటువైపు పొడిగించడానికి ఉండదు. ఇటువైపు స్టాప్, ఇటువైపు స్టాప్, ఇక్కడ స్టార్ట్ ఇక్కడ ఎండింగ్ అవుతుంది. ఇది రేఖాఖండం. దీనిని ఏబి డాష్తో సూచిస్తారు. ఏబి డాష్తో సూచిస్తారు. దీనికి రెండు చివర్ల బిందువులు ఉండును. చివరి బిందువుల మధ్య దూరాన్ని రేఖాఖండం పొడవు అంటారు. దీనిలో తొలి బిందువు మరియు తుది బిందువు ఉంటుంది. రేఖాఖండం. కిరణం ఒకవైపు అనంత దూరం పొడిగించబడిన రేఖాఖండాన్ని కిరణం అంటారు. ఒకవైపు అనంత దూరం పొడిగించబడిన రేఖాఖండాన్ని కిరణం అంటారు. రేఖాఖండం అంటే ఇక్కడ స్టార్ట్, ఇక్కడ ఎండింగ్ ఉంటుంది. అదేవిధంగా ఒకవైపు స్టార్ట్ అయ్యి ఇంకొక వైపు పొడిగించుకుంటూ వెళ్తుంది, దీన్ని కిరణం అంటారు. దీన్ని ఓఏ డాష్తో సూచిస్తారు. దీనిలో ఓని తొలి బిందువు అంటారు. ఇది ఓ తొలి బిందువు అంటారు. సరళ రేఖ ఇరువైపులా అనంత దూరం పొడిగించబడిన రేఖాఖండాన్ని సరళ రేఖ అంటారు. ఇరువైపులా అంటే రెండు వైపులా అనంత దూరం పొడిగించబడిన రేఖాఖండాన్ని సరళ రేఖ అంటారు. రేఖాఖండం ఇది ఇది ఇటువైపు ఇటువైపు పొడిగించుకుని పోతే సరళ రేఖ. దీన్ని ఏబి డాష్తో సూచిస్తారు. రేఖపై బిందువులు గుర్తించలేనప్పుడు సాధారణంగా ఎల్ఎంఎన్లతో సూచిస్తారు. రేఖాఖండం, కిరణము సరళ రేఖలోని భాగాలే. రేఖాఖండము, కిరణము ఈ సరళ రేఖలోని భాగాలు. ఎందుకంటే ఈ పాయింట్ ఈ పాయింట్ ఇక్కడ వరకు ఉండేది రేఖాఖండమే. ఈ పాయింట్ నుంచి ఇట్లా పొడిగించుకుంటూ పోతుంటే ఇది కిరణం అవుతుంది. రెండు వైపులా పొడిగించుకుంటూ వెళ్తే సరళ రేఖ అవుతుంది. అందుకే రేఖాఖండము, కిరణము సరళ రేఖల్లోని భాగాలే. ఇవి అన్నీ అనంత బిందువుల సముదాయం. సరళ రేఖ అంటే ఇంకా కొన్ని కోట్ల అనంత బిందువుల సముదాయాన్ని సరళ రేఖ అంటారు. దానికి అంతం ఉండదు, పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు.
ఒక తలంలో ఎన్ బిందువులను ఉపయోగించి గీయగల రేఖాఖండాలు అంటే ఫార్ములా. ఎన్ అంటే ఎన్ ప్లస్లో రెండు పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, నాలుగు పెట్టుకోవచ్చు, ఏదో నెంబర్ పెట్టుకోవచ్చు. ఒక తలంలో ఎన్ బిందువులను ఉపయోగించి గీయగల రేఖాఖండాలు అంటే ఉదాహరణకి ఐదు పెట్టుకుంటాం. ఫార్ములా వచ్చి n into n minus one by two. Formula వచ్చి n into n minus one by two. ఉదాహరణకి ఐదు పెట్టుకుంటే ఐదు ఎన్ ప్లేస్లో ఐదు పెట్టాలి. Five into five minus one by two. Calculation చేస్తే టెన్. ఐదు బిందువులను ఉపయోగించి మనం పది రేఖాఖండాలు గీయవచ్చు. ఆన్సర్ అది. ఆపాత ధర్మాలు ఇవి ముఖ్యమైనవి. ఒక తలంలో ఒక బిందువు గుండా అనేకమైన రేఖలు గీయవచ్చు. ఒక బిందువు గుండా అనేకమైన రేఖలు గీయచ్చు. ఒక తలంలో, ఇది తలం అనుకుంటే ఈ బిందువు గుండా అనేకమైన రేఖలు గీయచ్చు. ఒక తలంలో రెండు బిందువుల గుండా ఒక రేఖను మాత్రమే గీయగలం. ఈ రెండు బిందువులు మీద ఈ రెండు బిందువుల మీద కలుపుకుంటూ ఒక రేఖను మాత్రమే గీయగలం. అది సరళ రేఖ మాత్రమే సరళ రేఖ మాత్రమే గీయగలం. ఒక సరళ రేఖ ఒక సరళ రేఖ మాత్రమే గీయగలం. ఒక తలంలో రెండు బిందువుల గుండా అనేకమైన వక్ర వక్రరేఖలు గీయవచ్చు. ఈ బిందువు ఈ బిందువు గుండా ఎన్ని వక్రరేఖలను వక్రరేఖలను గీయచ్చు. ఇట్లా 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 ఇట్లా. అదేవిధంగా సరేఖీయాలు. ఒక రేఖపై గల బిందువులను సరేఖీయాలు లేదా ఏకరేఖ బిందువులు అంటారు. ఒక రేఖపై గల బిందువులు ఏబిసిడి ఇలా ఒకే రేఖ మీద ఉన్నాయి కాబట్టి దీన్ని సరేఖీయాలు అంటారు ఈ బిందువులను. ఖండన రేఖలు. ఖండన రేఖలు అంటే ఒక తలంలోని ఏవైనా రెండు రేఖలను ఒక ఉమ్మడి బిందువు ఉంటే ఆ రేఖలను ఖండన రేఖలని, ఆ బిందువును ఖండన బిందువు అంటారు. ఒక తలంలోని ఏవైనా రెండు రేఖలకు ఉమ్మడి బిందువు, ఉమ్మడి బిందువు అంటే ఇదే జాయింట్ మధ్యలో ఉంటుంది కదా, ఈ జాయింట్ ఉంటే ఆ ఈ రెండు రేఖలను రెండు ఖండించుకున్నాయి కాబట్టి ఇట్లా ఎక్స్ రూపంలో రెండు, అందువల్ల ఖండన రేఖ అంటారు. ఈ బిందువును వచ్చేసి ఖండన బిందువు అంటారు. మిళిత రేఖలు. ఒక తలంలో మూడు అంతకన్నా ఎక్కువ రేఖలను ఒక ఉమ్మడి బిందువు ఉంటే ఆ రేఖలను మిళిత రేఖలు లేదా అనుక్షిప్త రేఖలు అని, ఆ బిందువులని మిళిత బిందువులు లేక అనుక్షిప్త బిందువులు అని అంటారు. ఒక తలంలో మూడు అంతకన్నా ఎక్కువ రేఖలు, ఇక్కడ దగ్గర దగ్గర ఒకటి మూడు నాలుగు రెండు మూడు నాలుగు రేఖలు ఉన్నాయి. మూడు అంతకన్నా ఎక్కువ రేఖలు అంటే మూడు కంటే ఎక్కువ రేఖలు ఒక బిందువు ఉంటే ఆ రేఖలను మిళిత బిందువు, మిళిత రేఖలు అంటారు. ఆ రేఖలను, ఆ బిందువుని మిళిత బిందువు అంటారు. మీద మిళిత రేఖలకి మరొక పేరు అనుక్షిప్త రేఖలు, మరియు మిళిత బిందువు మరొక పేరు అనుక్షిప్త బిందువు. ఎక్కువ రేఖలు ఖండించుకుని ఉంటే అది మిళిత రేఖలు, రెండే రేఖలు ఖండించుకుంటే ఖండన రేఖలు.
సతలీయ బిందువులు. ఒక తలంలో గల బిందువులను సతలీయ బిందువులు అంటారు. ఒక తలం అంటే ఒక తలంలో గల అంటే ఒక ఒక తలంలో గల బిందువులు ఏబిసిడి ఇలా. సతలీయ రేఖలు. ఒక తలంలో గల రేఖలను సతలీయ రేఖలు అంటారు. ఇలా బాక్సులు ఇచ్చి ఇవి ఏంటో గుర్తించమని డిఎస్సిలో అడగవచ్చు. ఇలా బాక్స్ టైప్ ఇచ్చి ఇది సతలీయ బిందువుల, సతలీయ రేఖల, లేకుంటే మిళిత రేఖల, ఖండన రేఖల అని ఇస్తాడు. మేము అప్పుడు ఇట్లా చూసి ఈ బాక్స్ ఇమేజ్ ఇమేజ్ని బట్టి మనం కింద ఆప్షన్స్లో చూస్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కోణం, కోణం నుంచి మంచి మంచి బిట్స్ వస్తాయి డిఎస్సిలో, బాగా ఈజీగా పెట్టచ్చు. కోణం అంటే కోణం అంటే ఒక ఒకే తొలి బిందువు కలిగి రెండు కిరణాల సమ్మేళ సమ్మేళనాన్ని కోణం అంటారు. ఒకే తొలి తొలి బిందువు కలిగి రెండు కిరణాల సమ్మేళనం, ఇక్కడ ఇది సమ్మేళనం, ఇది కోణం. ఒకే తొలి బిందువు కలిగి రెండు కిరణాల సమ్మేళనం కలిసింది కాబట్టి ఈ సమ్మేళనాన్ని కోణం అంటారు. కోణాన్ని ఏర్పరిచే కిరణాలను కోణ భుజాలని, ఆ తొలి బిందువును కోణ శీర్షం అంటారు. అలాగే దీన్ని శీర్షం అంటారు. అలాగే కోణం అనేది అది ఉండే తలాన్ని మూడు బిందు సమూహాలుగా విభజించును. అవి పైన గల బిందుల సముదాయం, అంతరంగా గల బిందుల సముదాయం, బాహ్యంగా గల బిందుల సముదాయం. ఈ కోణాన్ని ఏఓబి, యాంగిల్ ఏఓబిగా రాయొచ్చు. పటంలో కోణంను యాంగిల్ ఏఓబి లేక బిఓఏ, యాంగిల్ యాంగిల్ బిఓఏ లేకుంటే యాంగిల్ ఏఓబి అని రాయొచ్చు. సాధారణంగా కోట కోణాన్ని టీటా లేకుంటే ఎక్స్ వైలతో సూచిస్తారు. కోణాల రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏడు కోణాలు ఏడు కోణాల గురించి చెప్పుకుందాం. ఒకటి అల్పకోణం, దీన్ని లఘు కోణం అని కూడా అంటారు. జీరో కంటే ఎక్కువ తొంభై కంటే తక్కువ గల కోణాలను అల్పకోణం లేక లఘు కోణం అంటారు. జీరో కంటే ఎక్కువ తొంభై కంటే తక్కువ, జీరో కంటే ఎక్కువ తొంభై కంటే తక్కువ. ఇది వచ్చేసి లెస్ దాన్, దీని గుర్తు less than, less than zero కంటే ఎక్కువ తొంభై కంటే తక్కువ. లంబ లంబకోణం, దీన్ని సమకోణం అని కూడా అంటారు. ఖచ్చితంగా తొంభై డిగ్రీలు గల కోణమును లంబకోణం లేదా సమకోణం అంటారు. ఖచ్చితంగా తొంభై డిగ్రీలు ఉండాలి, దీన్ని లంబకోణం లేదా సమకోణం అంటారు. అల్పకోణం అంటే తొంభై కంటే తక్కువ ఉంటే అల్పకోణం, లఘుకోణం అంటారు.
అధిక కోణం లేకుంటే గురు కోణం, ఇంకొక పేరు గురు కోణం అంటారు దీన్ని. తొంభై డిగ్రీల కంటే ఎక్కువ, నూట ఎనభై డిగ్రీల కంటే తక్కువ గల కోణమును అధిక కోణం లేక గురు కోణం అంటారు. తొంభై డిగ్రీలు అంటే ఇలా, తొంభై డిగ్రీలు అంటే ఇలా ఉంటుంది. ఇక్కడ తొంభై డిగ్రీలు ఇలా ఉండాల్సినది ఇక్కడ కొంచెం పెంచుకుని పోయారు. ఇలా ఉండ ఇలా ఉండాల్సినది ఇలా అయిపోయింది. అందువల్ల తొంభై డిగ్రీల కంటే ఎక్కువ. ఇలా ఫుల్ ఉంటే వన్ ఎయిటీ, వన్ ఎయిటీ కంటే తక్కువ, అందుకే ఇది అధిక కోణం. సరళ కోణం, దీన్ని రేఖీ కోణం అంటారు. రేఖీ కోణం అంటే ఇంకా సరళ రేఖ చక్కగా ఉంటుంది. కోణాన్ని ఏర్పరిచే రెండు కిరణాలు ఒకదానికి ఒకటి వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు ఏర్పడే కోణాన్ని సరళ కోణం లేదా రేఖీ కోణం అంటారు. దీని విలువ వన్ ఎయిటీ. దీని విలువ స్ట్రైట్గా ఉంటుంది. వన్ ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటుంది. ఇలా ఇటువైపు ఒక కిరణం, ఇప్పుడు ఇటువైపు కిరణం వెళ్తూ పోతుంది. ఇది సరళ కోణం అంటారు. అలాగే అధికతర కోణము లేదా పరావర్తన కోణం నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువ, మూడు వందల అరవై డిగ్రీల కంటే తక్కువ గల కోణంను అధిక కోణం, అధికతర కోణం లేదా పరావర్తన కోణం అంటారు. ఇలా ఉంటే నూట ఎనభై స్ట్రైట్ ఉంటే అలాగే పెంచుకుని పెంచుకుంటే ఇలా వస్తుంది కోణం. అంటే నూట ఎనభై కంటే ఇంక మళ్ళీ పెరిగింది కదా, అందువల్ల ఇది అధికతర కోణం. పూర్తిగా రెండు అయితే కలుసుకుంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్. అప్పుడే ఈ యాంగిల్ తెలుస్తుంది మనకి. సంపూర్ణ కోణం, దీన్ని పూర్తి కోణం అని కూడా అంటారు. పూర్తి కోణం అని కూడా అంటారు. ఒక పూర్తి భ్రమణం చేయగల చేయగా ఏర్పడే కోణంలను సంపూర్ణ కోణం అంటారు. దీని విలువ త్రీ సిక్స్టీ. ఇలా ఇలా ఇంకా గ్యాప్ ఉంది ఇక్కడ, ఇక్కడ కలిసేసినాయి. ఇక్కడ ఒక సర్కిల్ వేసేసింది, సర్కిల్కి ఎంత త్రీ సిక్స్టీ, అందువల్ల దీన్ని సంపూర్ణ కోణం అంటారు. శూన్య కోణం, జీరో డిగ్రీలు గల కోణంను శూన్య కోణం అంటారు. ఏమి పరావర్తనం చేయకుండా ఏం చేయకుండా ఓన్లీ స్ట్రైట్ గల కిరణము జీరో డిగ్రీల కోణం అంతే, దీన్ని శూన్య కోణం అంటారు. అలాగే పూరక కోణాలు, సంపూరక కోణాలు, సంయుగ్మ కోణాలను ఉన్నాయి. ఏవైనా రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు అయినా ఆ కోణాల జతను పూరక కోణాలు అంటారు. ఏవైనా రెండు కోణాలు కలిపితే అది తొంభై డిగ్రీలు అయితే అవి పూర పూరక కోణం అంటారు. ఏవైనా రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అయితే ఆ కోణాల జతను సంపూరక కోణాలు అంటారు. అలాగే ఏవైనా రెండు కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అయితే ఆ కోణాలను సంయుగ్మ కోణాలు అంటారు. ఇప్పుడు అరవై ముప్పై ఎంత తొంభై, ఇది పూర ఇది కూడా పూరక కోణం. డెబ్బై ఐదు పదహైదు ఇది పూరక కోణం. ఇక్కడ అరవై నూట ఇరవై నూట ఎనభై ఐదు కాబట్టి సంపూర్ణ కోణం. నూట పది డెబ్బై ఇది సంపూర్ణ కోణం. అలాగా అరవై మరియు three three hundred three sixty, two hundred plus one sixty three sixty ఇలా అలాగా.
ఇప్పుడు అరవై డిగ్రీలు గల పూర్వకోణము, అరవై డిగ్రీలకు పూర్వకోణం కను కనుక్కోమంటాడు. పూర్వకోణం విలువ ఎంత? మొత్తం తొంభై డిగ్రీలు రావాలి. అప్పుడు అరవైకి ఎంత కలిపితే తొంభై వస్తుంది? అరవై ముప్పై కలిపితే తొంభై వస్తుంది. కాబట్టి మనం ఆన్సర్ ముప్పైని గెస్ట్ చేయాలి. అదే అరవై డిగ్రీలకు సంపూర్ణ కోణం అంటే మనం ఎంత? అప్పుడు సంపూర్ణ కోణం అంటే ఏమి? నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. అప్పుడు అరవై అంటే నూట ఇరవై ప్లస్ అరవై నూట ఎనభై అవుతుంది. కాబట్టి అరవై డిగ్రీల పూర్వకోణంకి ఆన్సరు నూట ఇరవై అంతే. లేకుంటే వన్ ఎయిటీ మైనస్ సిక్స్, ఇలా one eighty minus one twenty తీసిస్తే సిక్స్టీ వస్తాయి. అలా ఫార్ములాస్. దీని వీటి వీటి వాల్యూలు ఎక్స్ ఎక్స్ అనుకోవాలి. ఎక్స్ అనుకున్నప్పుడు నైంటీ మైనస్ ఎక్స్ అనుకుంటే ఈ ఆన్సర్ వస్తుంది. అలా. అలాగే గడియారంలో కోణాలు పన్నెండు గంటల్లో గంటల ముళ్ళు చిన్న ముళ్ళు అంటే గంటల ముళ్ళు చిన్న ముళ్ళు చేయి కోణం వచ్చేసి పన్నెండు గంటల్లో మూడు వందల అరవై డిగ్రీలు తిరుగుతుంది. ఒక గంటలో గంటల ముళ్ళు చేయి కోణం వచ్చేసి ముప్పై డిగ్రీలు. అప్పుడు పన్నెండు నుండి ముప్పై మూడు వందల అరవై డిగ్రీలు అలా లెక్కేసుకోవాలి. ఒక నిమిషంలో చిన్న ముళ్ళుకు చేయి కోణము హాఫ్ డిగ్రీ. పది నిమిషాల్లో గంట ముళ్ళు చేయి కోణం అంటే పది పది గంటల ఇంటూ చిన్న ముళ్ళు గంటల ముళ్ళు చేయి కోణం హాఫ్ డిగ్రీ ఫైవ్ వస్తుంది. ఇలా ఫార్ములాస్ ఉంటాయి. అలాగే కోణ సమద్విఖండన రేఖలు, ఆసన కోణాలు, రేఖీయ జత కో రేఖీయ ద్వయం, శీర్షాభిముఖ కోణాలు, కోణ సమద్విఖండన రేఖలను గీయుట అని తెలుసుకుందాం. కోణ సమద్విఖండన రేఖలు, దీన్ని ద్విధాకర రేఖ అని కూడా అంటారు. ఒక కోణాన్ని రెండు సమభాగాలుగా విభజించే కిరణాన్ని కోణ సమద్విఖండన రేఖ అంటారు. ఒక కోణము కోణం ఉంది, దాన్ని సమానంగా విభజించే కిరణాన్ని కోణ సమద్విఖండన రేఖ అంటారు. ఇదే పి అని ఉందా ఈ కిరణం, ఇది కరెక్ట్ కోణాన్ని సమానంగా ఖండిస్తుంది, రెండు భాగాలుగా చేస్తుంది. అందుకే కోణ సమద్విఖండన రేఖ అంటారు. ఆసన కోణాలు, ఆసన కోణాల్లో ఒక తెలిబిందు కలిగి ఒక ఉమ్మడి భుజంగా గల కోణాల జతను ఆసన కోణాలు అంటారు. ఆసన కోణాలు అంటే ఇవే, ఎక్స్ వై పక్కన పక్కన ఉన్నాయి కదా, ఇవి ఆసన కోణాలు. అలాగే రేఖే జత, రేఖే ద్వయం, ఉమ్మడిగా లేని భుజాలు ఓఏ ఓబి ఒకదానికొకటి వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు ఏర్పడే ఆసన కోణాల జతను రేఖే జతలుగా రేఖే ద్వయం అంటారు. ఉమ్మడిగా లేని భుజాలు ఓఏ ఓబి ఒకదానికొకటి వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు ఏర్పడే కోణాలు, ఈ వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు ఏర్పడే కోణం వచ్చేసి ఆసన్న కోణాల జతను ఏర్పడే ఆసన్న కోణాల జతను రేఖీయ జత అంటారు. ఈ రేఖ మీద ఉన్నాయి కాబట్టి ఈ ఆసన్న కోణాల జతను రేఖీయ జత అంటారు, లేక రేఖ ద్వయం అంటారు. రేఖ జతలోని కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు, అంటే స్ట్రైట్ ఉంటుంది రేఖ జత కాబట్టి నూట ఎనభై డిగ్రీలు. రేఖీయ ద్వయం కోణాల సమద్వికరణ రేఖల మధ్య కోణము తొంభై. అలా శీర్షాభిముఖ కోణాలు. శీర్షాభిముఖ కోణాలు అంటే ఇలా ఖండించుకున్నప్పుడు రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు ఉమ్మడి భుజాలుగా లేని కోణాల జతను శీర్షాభిముఖ కోణాలు అంటారు. శీర్షాభిముఖ కోణాలు ఇది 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 ఎదురెదురుగా ఉంటాయి, అభిముఖంగా అంటే ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి శీర్షాభిముఖ కోణాలు. అలాగే సమాంతర రేఖలు. ఒక తలంలో ఉమ్మడి బిందువులు లేనటువంటి రేఖలు సమాంతర రేఖలు లేదా అఖండిత రేఖలు అంటారు. ఎల్ఎంలో సమాంతర రేఖలైన వాటిని ఎల్ ప్యారలల్ ఎంతో సూచిస్తారు. రెండు సమాంతర రేఖల మధ్య కోణము సున్నా డిగ్రీలు. ప్రతి రేఖ దానికదే సమాంతరంగా ఉండును. సమాంతర రేఖల మధ్య లంబ దూరం సమానం. సమాంతర రేఖలు అంటే ఉదాహరణకు ఒకటి ఇట్లా సమా సమానంగా ఉంటాయి. రెండు సమాంతర రేఖల మధ్య గల మధ్య గల లంబ దూరం సమానం, అంటే యాంగిల్ నైంటీ ఉంటుంది కాబట్టి రెండు ఎప్పుడు యాంగిల్ సమానంగా ఉంటుంది. వీటి మధ్య కోణం ఎప్పుడు జీరో డిగ్రీ. ఒక తలంలో ఏవైనా రెండు రేఖలు ఒక రేఖకు సమాంతరంగా ఉంటే ఆ రెండు రేఖలు మరొక దానికి సమాంతరంగా ఉండును. రెండు రేఖల మధ్య కోణం తొంభై డిగ్రీలైనా ఆ రేఖలను లంబరేఖలు అంటారు. ఎల్ఎంలో లంబరేఖలైనా వాటిని ఎల్ పర్పె పర్పెండిక్యులర్ టు ఎంతో సూచిస్తారు. ఇలా ఎల్ఎంలో క్రా ఇట్లా ఖండించుకుంటే ఇది లంబకోణం అవుతుంది. దీన్నే లంబరే లంబరేఖలు అంటారు వీటిని, ఈ రేఖలను ఎల్ పర్పెండిక్యులర్ టు ఎం. ఒక తలంలో ఏవైనా రెండు రేఖలు ఒక రేఖను లంబంగా ఉంటే ఆ రెండు రేఖలు సమాంతర రేఖలు. ఒక తలంలో ఏమైనా రెండు రేఖలు ఒక రేఖకు సమా లంబంగా ఉంటే, ఒక తలంలో ఏమైనా రెండు రేఖలు ఒక రేఖకు లంబంగా ఉంటే ఆ రెండు రేఖలు సమాంతరంగా ఉండును. ఓకే. తిర్యక్ రేఖ. రెండు అంతకన్నా ఎక్కువ రేఖలను వేరువేరు బిందువుల వద్ద ఖండించే రేఖలను తిర్యక్ రేఖ అంటారు. రెండు అంతకన్నా ఎక్కువ రేఖలను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లా ఎక్కువ రేఖలను వేరు వేరు బిందువుల గుండా ఖండించే రేఖను తిర్యక్ రేఖ అంటారు. ఇదే తిర్యక్ రేఖ తిర్యక్ రేఖ అంటారు. అలాగే తిరి తిర్యక్ రేఖ ఏర్పడే కోణాలు, తిర్యక్ రేఖ అనుకుంటే ఇట్లా కోణాలు ఏర్పడతాయి అన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కోణాలు అవి. దాంట్లో అంతర్కోణాలు వచ్చేసి లోపల ఉండే కోణాలు, ఈ నాలుగు కోణాలు లోపల ఉండేవి అంతర్కోణాలు కాబట్టి మూడు నాలుగు ఆరు ఐదు. బాహ్య కోణాలు వచ్చి ఒకటి రెండు ఏడు ఎనిమిది ఇలా.
అలాగే సదృశ్య కోణాలు, ఏకాంతర కోణాలు. సదృశ్య కోణాలు తిర్యగ్ రేఖకు ఒకవైపు ఉంటూ ఆసన్న కోణాలు కానటువంటి అంతర మరియు బాహ్య కోణాల జతను సదృశ్య కోణాలు లేక సంగతి లేక అనురూప కోణాలు అంటారు. తిర్యగ్ రేఖకు, ఇది తిర్యగ్ రేఖ అనుకుంటే వారికి ఒకవైపు ఉంటూ ఒకవైపున ఉంటూ ఆసన్న కోణాలు కానటువంటి, ఆసన్న కోణాలు అంటే పక్కన పక్కన ఉండకూడదు, ఆసన్న కోణాలు కానటువంటి అంతర మరియు బాహ్య కోణాల జతను, అంతర మరియు బాహ్య కోణాలు అంటే ఇలా ఒకవైపు ఉంటూ ఆసన్న కోణాలు కాకూడదు. ఇది ఒకటి ఐదు రెండు ఆరు ఇలా మూడు ఏడు, ఇది దీన్ని సదృశ్య కోణాలు అంటారు వీటిని. ఏకాంతర కోణాలు తిర్యగ్ రేఖకు ఇరువైపులా ఉంటూ ఆసన్న కోణాలు కానటువంటి అంతర కోణాల జతను ఏకాంతర కోణాలు అంటారు. ఇది మూడు ఐదు నాలుగు ఆరు అంతరంగా ఉంటూ ఆసన్న కోణాలు పక్కన పక్కన కాకుండా అట్లా ఇరువైపులా ఉంటూ ఇవి ఏకాంతర కోణాలు అంటారు. ఏకబాహ్య కోణాలు ఇవి టూ ఎయిట్ బాహ్య తిర్యగ్ రేఖకు బాహ్యంగా ఉంటూ ఆసన కోణాలు ఆసన కోణాలు కానటువంటి బాహ్య కోణాల జతను ఏకబాహ్య కోణాలు అంటారు. అలా అలాగే బహుభుజులు, బహుభుజులు సంవృత పటాలు ఉంటాయి, వివృత పటాలు ఉంటాయి. సంవృత పటం అంటే ఒక రేఖ యొక్క రెండు చివరల్లో ఒక దానితో కలిసి ఉంటే ఏర్పడు ఏర్పడే పటాన్ని సంవృత పటం అంటారు. ఒక రేఖ యొక్క రెండు బిందువులు అలాగే ఒక ఇక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇలాగే ఇక్కడికి వచ్చి ఎండ్ అవుతే సంవృత పటం. అలాగే సర్కిల్ ఇలాగే ట్రయాంగిల్ ఇలాగే ఇట్లా కలిసిపోతే సంవృత పటం. వివృత పటం అంటే స్టార్టింగ్ ఇక్కడ ఉంటుంది కానీ ఎండింగ్ ఉండదు, కల కలవదు. అందుకే ఇట్లా వివృత పటం. ఇవి కలవు కాబట్టి వివృత పటాలు. సంవృత పటాలు కానటువంటి వివృత పటాలు అంటారు. బహుభుజి రేఖాఖండంలో అంటే ఏకాఖండాలతో ఏర్పడు సరళ సంవృత పటాన్ని బహుభుజి అంటారు. రేఖాఖండాలతో ఏర్పడు సరళ సంవృత పటాన్ని బహుభుజి అంటారు. భుజాల సంఖ్య బహుభుజి. మూడు భుజాలు అంటే దాన్ని త్రిభుజం అంటారు. నాలుగు ఉంటే చతుర్భుజం అంటారు. ఐదు ఉంటే పంచభుజి, ఆరు ఉంటే షడ్భుజి, ఏడు ఉంటే సప్తభుజి, ఎనిమిది ఉంటే అష్టభుజి, ఇలాగ. తొమ్మిది ఉంటే నవభుజి, పది ఉంటే దశభుజి. బహుభుజి ఏర్పడడానికి కావాల్సిన రేఖాఖండాల సంఖ్య కనీసం మూడు ఉండాలి. అందులో కుంభాకార బహుభుజి, పుటాకార బహుభుజి, క్రమ బహుభుజి అని ఉంటాయి. దీంట్లో కుంభాకార బహుభుజి గురించి తెలుసుకుందాము. ఒక బహుభుజిలోని ప్రతి కోణము నూట ఎనభై డిగ్రీల కంటే తక్కువ ఉంటే దాన్ని కుంభాకార బహుభుజి అంటారు.
నూట ఎనభై డిగ్రీల కంటే తక్కువ ఉండాలి. అంటే నూట ఎనభై డిగ్రీలు అంటే స్ట్రైట్ ఉంటుంది. ప్రతి కోణము నూట ఎనభై డిగ్రీల కంటే తక్కువ ఉంది కనుక దీన్ని కుంభాకార బహుభుజి అంటారు. ఒక బహుభుజిలోని ఏదైనా రెండు బిందువులు కలుపు రేఖాఖండము యొక్క అన్ని బిందువులు ఆ బహుభుజి ప్రాంతానికి చెందితే దాన్ని కుంభాకార బహుభుజి అంటారు. పుటాకార బహుభుజి. ఒక బహుభుజిలో కోణం నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంటే దాన్ని పుటాకార బహుభుజి అంటారు. ఇందులో ఇది నూట ఎనభై డిగ్రీలు, నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంది. ఇలా ఇలా చూసుకోవాలి. ఇలా ఇలా నూట ఎనభై అనుకుంటే ఈ పక్క బయటికి వెళ్ళింది, ఈ పక్క బయటికి వెళ్ళింది కాబట్టి అది ఈ పక్క బయటికి వెళ్ళింది, ఈ పక్క బయటికి వెళ్ళింది, నూట ఎనభై కంటే ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని పుటాకార బహుభుజి అంటారు. లోపలికి ఇట్లా నొక్కబడింది కాబట్టి నొక్కబడింది కాబట్టి పుటాకార బహుభుజి. అలాగే క్రమ బహుభుజి. అన్ని భుజాలు అన్ని కోణాలు సమానంగా గల బహుభుజిని క్రమ బహుభుజి అంటారు. దీంట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉంటాయి బహు రేఖాఖండాలు. అన్ని భుజాలు అన్ని కోణాలు సమానంగా ఉంటే దీన్ని కోణాలన్నీ సమానంగా ఉంటాయి. ఇవి భుజాలు, ఇవి వచ్చేసి కోణాలు, ఇది కో ఇవి కోణాలు అన్నీ సమానంగా ఉంటాయి. ఫార్ములా ఫార్ములా వచ్చేసి ఎన్ భుజాలు గల బహుభుజ యొక్క అంతర్కోణాల మొత్తము two n minus four into ninety, బాహ్య కోణాల మొత్తం త్రీ సిక్స్టీ. అలా ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి. దాని మీద ప్రాబ్లమ్స్ ఇస్తాడు, చేస్తుండాలి.